Ram Talk తిరిగి స్వాగతం. ప్రజాస్వామ్యంలో ప్రజలే సర్వాధికారులు. మరొక్కసారి విశాఖ ఉక్కు ఉద్యమం విషయంలో నిరూపితమైంది. మోడీ ప్రభుత్వం ప్రజల సెంటిమెంట్ని గౌరవించింది. నిన్న సీనియర్ ప్రభుత్వ అధికారి మీడియాకు లీక్ ఇచ్చాడు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు పేర్లు చెప్పకుండా లీక్ ఇస్తుంటారు. అంటే అది నిర్ణయం అయిన తర్వాతనే లీక్ ఇస్తారు. అంటే ఇంకా విధి విధానాలు ఖరారు చేయాలి. సూత్రప్రాయంగా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి నిర్ణయించుకున్నారు. సూత్రప్రాయంగా విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. Sail అంటే స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా. దాని కింద ఎన్నో ప్రభుత్వ రంగ ఉక్కు కర్మాగారాలు ఉన్నాయి. ఇది కూడా దాంతోపాటు కలవాలనేటువంటి సూత్రబద్ధ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. దాన్నే మీడియాకి ఆ సీనియర్ ప్రభుత్వ అధికారి ఎకనామిక్ టైమ్స్ చాలా స్పష్టంగా చెప్పింది. పేరొక్కటే చెప్పలేదు ఆయన. అంటే కొన్ని కొన్ని ఇటువంటి సెన్సిటివ్ మ్యాటర్స్ అట్లానే రిలీజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే క్యాబినెట్ ఆమోదం దాకా దీన్ని అట్లానే లీక్ అయితే వాళ్ళు ఇచ్చిందే కేంద్ర అంటే నిర్ణయం అయిపోయింది. వెళ్ళి విధి విధానాలు చేసి మళ్ళీ క్యాబినెట్ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇది నిజంగా ఆంధ్ర ప్రజల విజయం. ఎందుకంటే మీరు ఒక్కటి గుర్తు చేసుకోండి, మోడీ ఎయిర్ ఇండియా లాంటి అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటైజ్ చేశారు. పెద్ద వివాదం ఏమీ లేదు. వివాదాలు ఎవరైనా చేసినా కూడా ఆయన ముందుకెళ్ళాడు, ప్రైవేటైజ్ చేశాడు. కానీ ఆంధ్ర దగ్గర ఈ విశాఖ ఉక్కు దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఆంధ్ర సెంటిమెంట్ని గౌరవించాడు. అసలు ఇది మొదటి నుంచి ఇట్లానే జరుగుతూ ఉంది. ఒక్కసారి చరిత్ర చూసేటట్టయితే 1963లో అప్పటి ఆర్థిక మంత్రి సి సుబ్రహ్మణ్యం విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతానని చెప్పి ప్రకటన చేశారు. కానీ అడుగు ముందు పడల, ఎన్నో వివాదాలు వచ్చినాయి. చివరికి ఆంధ్ర ప్రజలు, ఉమ్మడి ఆంధ్ర ప్రజలు మర్చిపోవద్దు, అప్పటికి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది 1956లోనే. మొత్తం ఆంధ్రాలో అన్ని జిల్లా కేంద్రాల్లో దగ్గర నుంచి ప్రతి చోట కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కును నినదించారు. నాకు కూడా గుర్తుంది.
ఆ దీంట్లో ఎందుకంటే మేము కూడా దాంట్లో ఉన్నవాళ్ళం. ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం ఎక్కడ దాకా వెళ్ళిందంటే 32 మంది ప్రాణాలని బలికొంది. అందులో ఇప్పటి ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం రెండిట్లోనూ ఉన్నారు చనిపోయిన వాళ్ళు. అంత పెద్ద ఉద్యమం విశాఖ ఉక్కు కోసం జరిగింది. దాని చరిత్ర అది. తప్పని పరిస్థితుల్లో ఆంధ్ర ప్రజల సెంటిమెంట్ని గౌరవించి ఇంతమంది బలిదానం జరిగిన తర్వాత ఇందిరాగాంధీ 1971లో శంకుస్థాపన చేయటం, 1990లో first blast furnace VP Singh మనం ఇది చేయటం, ప్రారంభించడం కూడా తెలిసింది. దాదాపు 22,000 ఎకరాలు 68 గ్రామాల నుంచి సేకరించారు. ఆ సమస్య ఇంకా ఉంది వాళ్ళకి, రిహాబిలిటేషన్ దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, కాంపెన్సేషన్లో. కాకపోతే ఇంత మరి పెద్ద చరిత్ర ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఎందుకు ప్రైవేటైజ్ చేయాలనుకుంది కేంద్ర ప్రభుత్వం? అది సమస్య. ఒకటి విధానపర నిర్ణయం. అంటే ఒక్క RINLఏ కాదు, దీన్ని యాక్చువల్గా దీని పేరు Rashtriya Ispat Nigam Ltd, మనం పాపులర్గా విశాఖ ఉక్కు అని అనుకుందాం. అయితే ఈ విశాఖ ఉక్కుతో పాటు ప్రభుత్వ విధానం ఏంటంటే అసలు ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు, కేవలం కొన్ని మినహాయింపులు ఇచ్చారు. వ్యూహాత్మక రంగాలు, బ్యాంకులు, ఇన్సూరెన్సులు, రక్షణ, ఇటువంటి రంగాల్లో, టెలికమ్యూనికేషన్స్, ఇటువంటి రంగాల్లో కొన్ని ప్రభుత్వ రంగంలో 4-5 ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి, మిగతా అన్ని ప్రైవేటైజ్ చేయాలి. ఇది విధానపర నిర్ణయం అండి. RINLకి అది కూడా కాదు. RINL ఈ విశాఖ ఉక్కు నష్టాలు నడుస్తుంది. ఇది నిజంగా చెప్పాలంటే అసలు దేశం మొత్తం మీద సీషోర్ పక్కనున్న పోర్టు పక్కనున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఇది ఒక్కటే. దీనికి ఉన్న అడ్వాంటేజ్ అది, ఎగుమతులకి చాలా సౌలభ్యం అది. అయినా ఎందుకు నష్టాల్లో వస్తుందంటే దీనికి క్యాప్టివ్ మైన్స్లు మరి, ఎందుకంటే ఇది రిలక్టెంట్గా శాంక్షన్ చేసింది కదా మొదట్లో కూడా. ఇది 32 మంది ప్రాణాలు బలిగొన్న తర్వాత తప్పని పరిస్థితిలో ఇచ్చినటువంటిది ఇది. దాన్ని క్యాప్టివ్ మైన్స్ లేకపోవటం, మిస్మేనేజ్మెంట్ కూడా అవ్వచ్చు. ఎందుకనంటే ఒక్కోటి చూస్తామంటే చాలా ఉన్నాయి వీటిలో. కేవలం నాకు అర్థం కాంది, 15,000 కోట్ల రూపాయల రుణం ఇప్పుడు అధిక వడ్డీకి తీసుకొచ్చారండి. Short term loans, bank guarantees, letter of credit, వీటిల్లో 15,000 కోట్లు ఉన్నాయి. ఎట్లా తీరుస్తారండి అధిక వడ్డీ? మొత్తం 20,000 కోట్లకు పైగా అప్పులు ఉన్నాయి దీనికి. ఈ జూన్లో 410 కోట్ల రూపాయలు తిరిగి బ్యాంకులు కట్టాల్సిన కిస్తీ ఉంది కదా, అది కట్టలేకపోయారు, టర్మ్లో ఉంది.
దీర్ఘకాలిక రుణమే అది. కానీ వాళ్ళ కిస్తీ కట్టలేకపోయారు, డిఫాల్ట్ అయింది విశాఖ స్టీల్ ప్లాంట్ కట్టకుండా. సో ఎన్నో సమస్యలు అయితే ఉన్నాయండి. కానీ ఇది ఎందుకని దీన్ని ప్రైవేటైజ్ ఒక మూమెంట్లో మొన్న ఫిబ్రవరిలోనే ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఈ అప్పును కొంతన్నా తీర్చడానికి ఆ ల్యాండ్ ఏదో వేలం వేసేసి దాన్ని 111 ప్లాట్లుగా చేసి ఏదో 19 బ్లాకుల్లో అమ్మి కొంతైనా అప్పు తీర్చాలని అనుకున్నారు. నాకు తెలిసి ఇప్పుడు అది కూడా పెండింగ్లో పడుతుంది. ఎందుకంటే Sail మెర్జర్ అయిన తర్వాత అవసరమైతే ఎక్స్పాన్షన్కి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అద్భుతమైన నిర్ణయం అండి ఇది. ఎందుకంటే దీనివల్ల మీకు అటు విశాఖ ఉక్కుకి ఉపయోగం, మళ్ళీ తిరిగి లాభాల బాటను పడుతుంది, సెయిల్కి ఉపయోగం. ఎట్లానంటారా, విశాఖ ఉక్కుకి ఎప్పుడైతే సెయిల్లో విలీనం చేస్తారో క్యాప్టివ్ మైన్స్ వస్తాయి. అదే కదా ఇప్పుడు వాళ్ళు చాలా ఎక్కువ పెట్టుకుంటున్నారు ఇవాళ ఉక్కుని. అదే క్యాప్టివ్ మైన్స్ సెయిల్కు ఉన్నాయి ఆల్రెడీ. సో అది పెద్ద సమస్య కాదు కాబట్టి అది ప్రధాన సమస్య తీరిపోతుంది విశాఖ ఉక్కుకి. సెయిల్కి ఏంటి అడ్వాంటేజీ? సెయిల్కి పోర్టు పక్కన ఉన్నటువంటి వాళ్ళకి పోర్టు ఉక్కు ఫ్యాక్టరీ లేదు ఇంతవరకు, ఇదే ఉక్కు ఫ్యాక్టరీ. ఇప్పుడు Sail తీసుకున్న తర్వాత ఇప్పుడు వాస్తవానికి ఒక బ్లాస్ట్ ఫర్నేసరే ఆపరేట్ చేస్తున్నారు. 2.5 మిలియన్ టన్స్ ఉన్నటువంటిది ఒకటే ఆపరేట్ చేస్తున్నారు. Sail తీసుకున్న తర్వాత 3 బ్లాస్ట్ ఫర్నేసెస్లో ఆపరేట్ చేస్తారు. సో తిరిగి లాభాల బాట పట్టమే కాదు, అసలు ఉన్న ప్రభుత్వ రంగ ఉక్కు ఫ్యాక్టరీలు అన్నింటిలో కూడా మంచి ఫ్యాక్టరీ అవుతుంది ఇది. ఎందుకంటే ఇంకా స్థలం ఉంది, ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అధునాతన ఈ బ్లెండెడ్ స్టీల్ ఏదైతే ఉందో దాన్ని తయారు చేయడానికి లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించేసి కొత్త ఫ్యాక్టరీలు కట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. డబ్బులు సమస్య కాదు సెయిల్కి. సో అన్ని విధాలుగా చూసుకున్నప్పుడు కూడా ఇది ఈ రెండు కలయిక అనేది మాత్రం చాలా మంచి ఉపయోగం జరుగుతుంది. సహజంగానే ఆంధ్రాకు కూడా ఉపయోగం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ పరిశ్రమలు, అనుబంధ పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు కూడా పెరుగుతాయి, ఇంకా ఎన్నో జరుగుతాయి, దాంట్లో ఆ ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఇది నన్ను అడిగితే ఏదో ఒకరు క్రెడిట్ తీసుకోవటం కాదు, ఇది కరెక్ట్గా చెప్పాలంటే యూనియన్లు, పార్టీలు, అన్నిటికన్నా ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు అందరూ కలిసి కట్టుగా ఒకరినొకరు విమర్శించుకోవచ్చు, కానీ ఎవరూ కూడా దీన్ని విభేదించట్లా, ప్రైవేటైజ్ చేయొద్దని చెప్పారు ప్రతి వాళ్ళు కూడా. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా ఒక పెద్ద విజయం అని చెప్పొచ్చు. ఇందులో ఏ మాట కామాట చెప్పాలి, పవన్ కళ్యాణ్ పాత్ర దీంట్లో కూడా ఉంది.
ఒక సంవత్సరం క్రితం అనుకుంటాను, తను అప్పటికి బీజేపీ తోటి బాగా లింక్ ఉంది ఆయన. ఇక్కడున్న స్థానిక నాయకులు అంత గట్టిగా చెప్పలేకపోవచ్చు, ఆయన స్వతంత్ర, ఆయన ఇండిపెండెంట్ పార్టీ అది జనసేన. ఆయన వెళ్ళి అమిత్ షా తోటి వాళ్ళతోటి మాట్లాడి అసలు దీన్ని ఎందుకు చేయకూడదో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందుకనే మోడీ కూడా ఈ సెంటిమెంట్ని గ్రహించి పోయిన ఎన్నికలు వచ్చినప్పుడు మీ సెంటిమెంట్ని గౌరవిస్తామని చెప్పాడు. కాబట్టి ఇవన్నీ తోడైనవి. ఒకరు దీన్ని మనం దీనికేదో ఇప్పుడు దీంట్లో మళ్ళీ తిరిగి రాజకీయాల కన్నా కూడా నా దృష్టిలో ఏంటంటే ఆంధ్రుల సెంటిమెంట్. నన్ను వ్యక్తిగతంగా అడిగితే ప్రైవేటా పబ్లిక్ అనేది నా దృష్టిలో పెద్ద సమస్య కాదు. చెప్పాను కదా, ఎయిర్ ఇండియా ప్రైవేటైజ్ అంత పెద్ద సంస్థ ప్రైవేటైజ్ అయింది. కానీ విశాఖ ఉక్కు అలాగా దీంట్లో సెంటిమెంట్ ముడిపడి ఉంది. మోర్ దాన్ పబ్లిక్ ప్రైవేట్ కన్నా కూడా ఆ సెంటిమెంట్ తోటి ఇది ఎక్కడ పోద్దో, రేపొద్దున ప్రైవేట్ పరమైతే వాళ్ళు ఏం చేస్తారో దీన్ని అనే భయాందోళనలు కూడా ఆంధ్ర ప్రజల్లో ఎక్కువగా ఉన్నాయి. అన్నీ కలగలిపి ఇవాళ ఆంధ్రల ప్రజాస్వామ్య సర్వాధికారం ఏంటి అనేది దీంట్లో రుజువైంది. ఆంధ్రులు ఒక్కతాటిగా రాజకీయాలు మన దగ్గర మాట్లాడచ్చు, ఆ పార్టీ ఈ పార్టీ, కేంద్రం దగ్గరికి వెళ్ళేటప్పటికీ అందరూ ఒకటే. ఆంధ్ర ప్రజల సెంటిమెంట్ చాలా తీవ్రంగా ఉందనేది ఇవాళ మోడీ ప్రభుత్వం గ్రహించింది. అదృష్టవశాత్తు ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం కూడా ఉంది, అది కూడా కలిసి వచ్చింది ఒక విధంగా. అసలు నన్ను అడిగితే అసలు నాకు మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేయండి, మోడీ ఇది విధానపర నిర్ణయం తీసుకొని చాలా సంవత్సరాలైంది, అన్నింటినీ ప్రైవేటైజ్ చేస్తాం. కానీ అది అనుకున్న వేగంగా నడవట్లా. అంటే తను కూడా పబ్లిక్ సెంటిమెంట్ని గ్రహించి దాన్ని అంత ఫాస్ట్గా తీసుకెళ్ళటల్లా. ఒక్క విశాఖ ఉక్కే కాదు, మిగతా విషయాల్లో కూడా చూడండి, మొదట్లో చెప్పిన దూకుడు ఇవాళ డిజిన్వెస్ట్మెంట్ మీద మోడీ ప్రభుత్వంలో కనపట్టలేదు. అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. పర్టికులర్గా దీని విషయం మాత్రం ఆంధ్ర ప్రజల సెంటిమెంట్ని, మనోభావాల్ని కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా మోడీ అర్థం చేసుకుని గౌరవించినందుకు సంతోషిద్దాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం మరోసారి మారు మోగినందుకు ఆనందిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.